సో ఎవరికైనా సరేను రక్త పరీక్షల్లో జనరల్ గా కౌంట్స్ కనుక పెరిగితే ఏం చేయాలని ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్ స్టెప్, వారికి ఫీవర్ తో పాటు ఇంకేమైనా లక్షణాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలండి. గొంతు నొప్పి లేదా దగ్గు రావటము, పొట్ట నొప్పి, విరేచనాలు రావటము, యూరిన్ కి ఎక్కువసార్లు వెళ్తూ యూరిన్ మంటగా ఉండటము, ఇటువంటి లక్షణాలు కనుక ఉండి లేదా శరీరంలో ఎక్కడైనా పుండుతో పాటు చీము కూడా ఉంటే ఇన్ఫెక్షన్ ఏమో అని అనుమానపడి దానికి తగ్గట్టుగా యాంటీబయాటిక్స్ ఇవ్వాలి. కొంతమందిలో ఇటువంటి లక్షణాలు ఏమీ లేకుండానే లోపల ఇన్ఫెక్షన్ ఉంటుందండి. సో వారికి మాత్రము రెండోది ముఖ్యమైన ఏంటి అంటే పెరిఫెరల్ స్మియర్ అనే టెస్ట్ చేసి డైరెక్ట్ గా పెథాలజిస్ట్ మైక్రోస్కోప్ లో తెల్ల రక్త కణాలను చూసి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాంతో పాటుగా బ్లడ్ కల్చర్, యూరిన్ కల్చర్ అనే స్పెషల్ టెస్ట్ చేయడం ద్వారా వాస్తవంగా ఇన్ఫెక్షన్ ఉందా లేదా, దానికి కారణమయ్యే బ్యాక్టీరియాని కనుక్కోవచ్చు. ఒకవేళ వీటిల్లో కూడా మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకపోతే పేషెంట్ లక్షణాలను బట్టి మూడో స్టెప్ ఏంటి అంటే సిఆర్పి, ఈఎస్ఆర్ అనే బ్లడ్ టెస్ట్ లేదా కొన్నిసార్లు స్కానింగ్ కూడా చేయవలసి ఉంటుంది.